రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మా ఎడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శక్తిగల నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, అన్ని నామముల కంటే పై నామం కలిగిన దేవుడవు తండ్రి, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు, ఇశ్రాయేలీలు చెయ్యి స్తోత్రముల మీద ఆసీనుడవయ్యున్న దేవుడవు, నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగళ్ళు పొగడబడుచుండు దేవుడవు, మహాపరిశుద్ధ స్థలంలో నివసించే మా గొప్ప దేవా, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములు మీరు జ్ఞాపకం చేసుకున్నారు. అయ్యా, మేమింకనూ బలహీనులమై ఉండగా, మేమింకనూ భక్తిహీనులమై ఉండగా, శత్రువులమై ఉండగా మీరు మమ్మను జ్ఞాపకం చేసుకున్నారు. మా పాపాన్ని బట్టి మమ్మను నిర్మూలం చెయ్యలేదు, కానీ మా పాపాన్ని మీరు క్షమించినారు దేవా. మాకు బదులుగా ఆ కలవరశిలలో మీరు మరణించినారు, రక్తాన్ని కార్చినారు. దేవా, మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన నిష్కలంకమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, వాస్తవానికి మేమైతే మిమ్మల్ని వెతకలేదు ప్రవ్వా, మీ గురించి విచారించలేదు ప్రవ్వా, మిమ్మల్ని ప్రేమించలేదు, గాని మీరే మమ్మను మొదట ప్రేమించినారు దేవా, వెదకి రక్షించుకున్నారు ప్రవ్వా. మీ బిడ్డలుగా, మీ కుమారులుగా, కుమార్తెలుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను సంరక్షించినారు దేవా. ప్రతి అపాయాల నుండి, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడయుండి మమ్మను బలపరిచినారు, మాకు సహాయం చేస్తూ వచ్చారు. అయ్యా, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, బాధ నుండి, సమస్యల నుండి, శోధనల నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి మీరు మమ్మను తప్పించినారు. దేవా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, ఉపకారమును బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈనాడు మేమంతా ఏక మనసుతో ఒకే స్వరంతో మీకు మొరపెడుచుండగా, మీకు ప్రార్థిస్తుండగా ఈ సమయాన మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. పరలోకం నుండి గొప్ప సహాయాన్ని మా కొరకు పంపించండి దేవా. అయ్యా, మీరు సర్వశక్తి కలిగిన దేవుడువు తండ్రి, అద్భుతములు చేసే తండ్రివి దేవా, అసాధ్యమైన కార్యములను జరిగించే దేవుడవు అయ్యా. అంత గొప్ప దేవుడవైన మీరు మా జీవితంలో కూడా అద్భుతాలు చెయ్యాలని, ఆశ్చర్య కార్యములు జరిగించాలని మీరు కోరిన దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. ఈ ప్రార్థనలో బిడ్డలు ఎక్కడ నుండి ఏకీభవించినప్పటికీ మీరు వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కరలు, అవసరతలు, కొరతలు, వారి సమస్యలు, బాధలు, శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్ట నష్టాలను, నిందలు, అవమానాలను, ద్వేషాలను, వ్యతిరేకతలను మీరు తొలగించండి దేవా. ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారి జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎందరి బిడ్డల కుటుంబంలోనైతే నెమ్మది లేక, సంతోషం లేక, సమాధానం లేక, ఐక్యత ప్రేమ లేక ఎప్పుడూ మనస్పర్ధలు, గొడవలు, కొట్లాటలు, పంతాలు, పట్టింపులు, కోపాలు, ద్వేషాలతోటి జీవిస్తున్న బిడ్డల కుటుంబాలను ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని మార్చండి దేవా. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, సంతోషం, ఐక్యత కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రతి కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు రోగులుగా ఉంటున్నారు దేవా. వ్యాధిగ్రస్తులుగా, అస్వస్థతతో, అనారోగ్యంతో ఎంతో బాధపడుతున్నారు దేవా. అట్టి బిడ్డలందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చెయ్యండి. యేసు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది కాబట్టి ప్రతి ఒక్క రోగిని కూడా ఈ సమయాన ముట్టి బాగు చేయమని, మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సజీవులనుగా కాపాడండి దేవా. బిడ్డల్ని తాకండి ప్రవ్వా, స్వస్థపరచండి తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది గృహాలలో త్రాగుడికి, చెడు అలవాట్లకు, చెడు తిరుగుళ్లకు బానిసలుగా జీవిస్తున్నారు. అట్టి వారందరినీ మీరు రక్షించండి దేవా. అయ్యా, ఈనాడు చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారు, వృద్ధులు, యవ్వనస్తులు కూడా తల్లిదండ్రుల మాట వినకుండా కుటుంబ సభ్యులకు ఎంతో దుఃఖాన్ని కలిగించే వారిగా ఉంటున్నారు. వారి మనసుకు నచ్చినట్లు చేస్తున్నారు. దయచేసి బిడ్డలందరినీ మీరు ఇట్టి ఎడిక్షన్ నుంచి తప్పించండి దేవా. బానిసత్వం నుండి విడిపించండి దేవా. ఈనాడు పాపాన్ని అసహించుకునే మనసును ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా. అప్పుల సమస్యలతోటి, ఆర్థిక పరిస్థితులను బట్టి పడిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ కూడా ఈ సమయాన్ని కనికరించండి దేవా. ఈనాడు బిడ్డలు చేసే వ్యాపారంలో నష్టాల పాలైన వారిని, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ చాలీ చాలని జీతాలతో కుటుంబాన్ని పోషించుకోలేక, పిల్లల్ని చదివించలేక అప్పుల భారాన పడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంత కష్టపడి పనిచేసినా అభివృద్ధి లేని బిడ్డలను మీరు కనికరించండి అయ్యా. ఆర్థికంగా బిడ్డలు ప్రతి దినము కృంగిపోతుండగా అట్టి వారికి మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. వారి చేతి పనులను ఆశీర్వదించండి దేవా. వారి కష్టానికి తగిన ప్రతిఫలం ఇచ్చి బిడ్డల్ని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మిమ్మును సేవించే బిడ్డలు ఇతరులను అడిగే స్థితిలో ఉండకుండా అనేకులకు సహాయం చేసేవారిగా మీరే వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, సొంత గృహాలు లేక, ఇండ్లు కట్టుకునే స్తోమత లేక, ఉండే ఇంటికి అద్దె కట్టుకోలేక బాధపడుతున్న బిడ్డల బాధను ఈ సమయాన్ని మీరు దృష్టించండి దేవా. సొంత గృహాన్ని వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈ దినమున అద్దె ఇంటి కొరకు వెతుకుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని తక్కువ రెంట్లో మంచి గృహం దొరికేలాగున మీరే వారి ఎడల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎందరైతే అనారోగ్య సమస్యను బట్టి, ఆర్థిక పరిస్థితులను బట్టి, కుటుంబ పరిస్థితులను బట్టి డిప్రెషన్లో, మానసిక ఒత్తిడిలో ఉంటున్నారో అట్టి బిడ్డల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మానసిక ఒత్తిడి నుంచి తప్పించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు జాబు లేదని, వివాహాలు జరగడం లేదని, ఉద్యోగాలు రావడం లేదని, వ్యాపారంలో నష్టాలు వచ్చాయని, కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మది లేదని, వారి పిల్లల జీవితాలు బాగోలేవని, ఇలా ఏ సమస్యను బట్టి, ఎలాంటి కష్టాన్ని బట్టి బిడ్డలు మానసికంగా ఒత్తిళ్లకు లోనవుతున్నారో అలాంటి వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒత్తిడి నుండి బిడ్డల్ని దూరపరచండి దేవా. ఈనాడు ప్రతి భారాన్ని, చింతను బిడ్డలు మీపై వేసి మీకు ప్రార్థించి నిశ్చింతగా ఉండే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రవ్వా, ఎంతమంది ప్రియులైతే వ్యాపారంలో ముందుకు రాలేకపోయారో, నష్టాల గుండా వెళ్ళారో, అభివృద్ధి లేని వ్యాపారాలను చేసినారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి. ఉద్యోగ ప్రయత్నం చేసినప్పటికీ ఉద్యోగం రాక బాధపడుతున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పటికీ సెలెక్ట్ కాక కృంగిపోతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పరీక్షలు రాసిన బిడ్డల్ని కనికరించండి దేవా. ఎందరైతే బాగా రాయలేదని బాధపడుతున్నారో అట్టి వారిని ఓదార్చండి దేవా, ఆదరించండి ప్రవ్వా. మరలా పరీక్ష చక్కగా రాసి మంచి ఉత్తీర్ణత సాధించే బిడ్డలుగా సిద్ధపరచండి. బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి ప్రిపరేషన్లో తోడయుండండి దేవా. మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని బిడ్డలకు అనుగ్రహించండి దేవా. బిడ్డలు పరీక్షల సమయంలో ఎలాంటి అనారోగ్య పాలవ్వకుండా మీరే వారిని కాపాడండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ కూడా మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు రక్షణ లేని కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో మంది ప్రియుల కుటుంబంలో భర్తకు రక్షణ లేదని, భార్యకు రక్షణ లేదని, పిల్లలకు, తల్లిదండ్రులకు, తోడబుట్టిన వారికి, బంధువులకు రక్షణ లేదని బాధపడుచుండగా అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఈనాడు ప్రతి ఒక్కరూ రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ పొందుకొని మీ సన్నిధిలో అంటు కట్టుకొని జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. కుటుంబంలో గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ప్రవ్వా కుటుంబానికి దూరంగా ఉంటూ రకరకాల ఉద్యోగాలు చేసుకుంటూ, చేతి పనులు చేసుకుంటూ చదువుకుంటూ ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల ఉద్యోగాల కొరకు కోచింగులు తీసుకుంటున్న వారిని కూడా మీరు కనికరించండి దేవా. బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. ముఖ్యంగా ఆడబిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. దుష్టు నుంచి రక్షించండి దేవా. మీ కాపుదల భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తుండగా మీరే వారికి చక్కటి క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు చిన్న బిడ్డలు కూడా పరీక్షలు రాస్తుండగా మీ యొక్క జ్ఞానం చేత నింపండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, వివాహాలు జరగక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. ఈనాడు ఏ సంబంధం చూసినా, ఎవరిని అడిగినా సరైన సంబంధం కాదని, ఎవరూ ఒప్పుకోవడం లేదని ఇలా రకరకాలుగా బాధలు పడుతూ ఎంతో కన్నీరు కారుస్తున్న వారి ఎడల మీరే కృప చూపించండి దేవా. అయ్యా, వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదన్నారు. దయచేసి నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో ప్రియుల ఎడల అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని మీరు దయచేయండి ప్రవ్వా. సంతానం లేక బాధపడుతున్న భార్యాభర్తలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈనాడు ఏ హాస్పిటల్కి తిరిగినా, ఎన్ని టెస్టులు చేయించుకున్నా, ఎన్ని మందులు మింగినా కూడా ఫలితం లేదని బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు. మందుల ద్వారా అనారోగ్య పాలవుతున్నామని, పిల్లలు పుట్టే ఛాన్స్ లేదని బిడ్డలు ఎంతో కృంగిపోతుండగా ఈ రాత్రికాల సమయంలో అట్టి వారి బాధను మీరు దృష్టించండి దేవా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యమన్న వాగ్దానం బిడ్డల పట్ల సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు ఎందరైతే బిడ్డలు రకరకాల సమస్యలతోటి, రకరకాల శ్రమలతోటి, బాధలతోటి, కష్టాలతోటి ఈ సమయాన కన్నీరు కారుస్తున్నారో, పడకలపై ఉండి నిద్రలేని బ్రతుకులను జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రమ దినమున ఏ ఒక్కరూ కృంగిపోకుండా, కన్నీరు కార్చకుండా బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల ఎడల మీరు గొప్ప కార్యం జరిగించండి దేవా. ఈనాడు కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా వెంటనే మీ పాదముల వద్ద సాగిలపడి మీకు ప్రార్థించి వాటి నుండి విడుదల పొందుకునే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణం అంతట్లో తోడై ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా, ఇతర దేశాలకు, రాష్ట్రాలకు, జిల్లాలకు, పట్టణాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. క్షేమకరమైన ప్రయాణం కొరకు వారిని సిద్ధపరచండి దేవా. ఆల్రెడీ ప్రయాణంలో ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒంటరిగా వెళ్తున్న, కుటుంబ సభ్యులతో వెళ్తున్న, చిన్న బిడ్డలతో వెళ్తున్నప్పటికీ మీరే వారికి కాపాడండి ప్రవ్వా.
మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయమని, చక్కటి క్షేమాన్ని అనుగ్రహించమని, వారు వెళ్ళవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరు బిడ్డలైతే చెడ్డ తలంపులతోటి, చెడ్డ ఆలోచనలతోటి బాధపడుచున్నారో, నెమ్మది లేని స్థితిలో ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. చెడు నుంచి సంపూర్ణంగా విడిపించండి దేవా. అయ్యా, ఈనాడు చెడ్డదానిని, పాపాన్ని అసహించుకునే కృపను బిడ్డలకు దయచేయండి. ఆనాడు యోబు భక్తుడైతే చెడుతనాన్ని విసర్జించినాడు. మీ అందు భయభక్తులు కలిగి మీ దృష్టికి యథార్థునిగా, నిర్దోషిగా జీవిస్తూ వచ్చాడు దేవా. తద్వారా మీ యొద్ద నుండి ఎంతో ఆశీర్వాదములు పొందుకున్నాడు దేవా. ఈనాడు అట్టి జీవితాన్ని నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పాపంలో పడిపోకుండా ఎల్లప్పుడూ మీ వాక్యాన్ని ధ్యానిస్తూ, మీకు ప్రార్థిస్తూ, మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే బిడ్డలంగా, మిమ్మల్ని అంటుకట్టుకుని జీవించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారందరినీ ఆస్తికర్తలుగా మార్చండి దేవా. ఆత్మీయంగా, శారీరకంగా, భౌతికంగా బిడ్డల్ని ఆస్తికర్తలుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అక్కరలు కొరతలు మీరు తీసివేయండి దేవా. కృప చూపించండి దేవా. ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. ఉదయకాల సమయంలో ఎందరు బిడ్డలైతే వారి వారి పనుల నిమిత్తం వెళ్ళి ఇంకా ఇంటికి రాని స్థితిలో ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని సకాలంలో క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చుటకు సహాయం చేయండి. దుష్టు నుంచి, అపాయాల నుంచి, ప్రమాదాల నుంచి బిడ్డల్ని కాపాడండి. వారు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ కూడా మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, ప్రార్థనలు విని జవాబిచ్చారని నమ్ముచూ స్తుతిస్తూ, యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.